తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ సోదరులందరికీ కూడా నాకు విజ్ఞప్తి. ఈ రాష్ట్ర జనాభాలో 100కి 60% పైబడి ఉండబడినటువంటి బీసీ ఎంబీసీ కులాలమైనటువంటి మనం భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు దాటిపోయినప్పటికీ కూడా మరి రాష్ట్రంలో రాజ్యాధికారంలో మన వాటా ఎంత అనేటటువంటి విషయాన్ని, అదేవిధంగా మరి మనకు ఉండబడినటువంటి స్థానిక సంస్థల్లో మరి గతంలో ఉండబడినటువంటి 33% రిజర్వేషన్ నుండి మరి 20% పడిపోయినటువంటి అంశం కావచ్చు. మరి ముఖ్యంగా మన పిల్లల నోటికాడి యొక్క ఉద్యోగాల్ని ఈనాడు ఏదైతే అగ్రవర్ణ పాలకులు ఉన్నారో మరి ఈడబ్ల్యూఎస్ పేరు మీద మరి దోపిడీ చేస్తున్నటువంటి అంశాల మీద, మరి ఇవే కాకుండా అనేక రకమైనటువంటి వాణిజ్య, వ్యాపార, సినీ రంగాలలో ఉండబడినటువంటి వివక్షతను మరి గుర్తించి మరి ఈనాడు మన యొక్క శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి 2వ తారీఖున వరంగల్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరగబోయేటటువంటి రాజకీయ యుద్ధభేరి సభను మరి విజయవంతం చేయాల్సిందిగా మరి యొక్క బీసీ సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి బీసీల యొక్క చిరకాల వాంఛ, మరి మన యొక్క ప్రజల యొక్క చిరకాల కోరిక రాజ్యాధికారం మరి సాధించేటటువంటి దిశగా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి యొక్క సభకు మరి జాతీయ స్థాయి నుండి ఆర్జేడీ పార్టీ నుండి, అదేవిధంగా సమాజ్వాదీ పార్టీ నుండి, అదేవిధంగా డిఎంకే పార్టీ నుండి, అదేవిధంగా మరి తెలంగాణ నుండి మరి సినిమా హీరో సుమన్ గారు, అనేక మంది ప్రముఖులు, అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర బీసీల యొక్క ఐకాన్ are Krishnaiah గారు, మరి మనకు సంబంధించినటువంటి మేధావులు పెద్దలందరూ కూడా మరి రేపు 2వ తారీఖు నాడు వరంగల్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో మరి అడుగుపెట్టి బీసీల యొక్క మన చైతన్యాన్ని మరి ఇప్పటి వరకు ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ పాలకులు మనల్ని కులాలుగా విభజించి మన మధ్య అనైక్యతని ఏర్పాటు చేసి మరి వాళ్ళు మనల్ని ఎంతసేపటికి పాలకులుగానే మరి పరిగణిస్తూ మరి వాళ్ళు మాత్రం అధికారాన్ని అందిపుచ్చుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3% ఉండబడినటువంటి వాళ్ళు మరి మన యొక్క నిధులని దోపిడీ చేస్తూ, మన ఉద్యోగాలను దోపిడీ చేస్తూ మనల్ని బానిసలుగా మారుస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా మొదలుపెట్టినటువంటి యొక్క ఉద్యమం మరి బీసీ కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డది, మరి ప్రతి బిడ్డ నా యొక్క పోరాటం నా సొంత పోరాటం అనేటటువంటి విధంగా నినదించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉండబడినటువంటి మేధావులు పెద్దలు అందరూ కూడా మరి చర్చ చేసుకుని రేపు 2వ తారీఖు జరిగేటటువంటి సభకు మరి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, మరి మహిళలకు ఆధార్ కార్డు మరి పట్టుకొని వస్తే మరి ఆయన బస్సు సౌకర్యం కూడా ఉంటది. అదేవిధంగా సొంత కారు ఉన్నటువంటి మేధావులందరూ కూడా మరి ఖచ్చితంగా మన అన్నదమ్ముల ఇళ్లలో, అక్కచెల్లెల ఇళ్లలో మరి ఒక ముఖ్యమైన ఫంక్షన్ జరిగితే ఏ రకంగానైతే ఖచ్చితంగా వెళ్తాము. మరి ఈ యొక్క బీసీ సమాజానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ఫంక్షన్ గా దీన్ని మీరందరూ కూడా గుర్తించి ఖచ్చితంగా ఆ రోజు ఆఫీసులకు సెలవులు 100% ఆదివారమే కాబట్టి మరి సెలవు లేకపోయినా ఇంకా ముఖ్యమైన పనులు అన్నింటినీ కూడా బంద్ చేసుకుని మరి యొక్క మీటింగ్ ని 75 ఏళ్ల తర్వాత ఒక మనగాడు మరి అలా తీన్మార్ మల్లన్న మనందరి కోసం ఆ యొక్క వేదికను ఏర్పాటు చేయడమే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి కూడా మన సమాజానికి ఒక మెసేజ్ ఇప్పించాలనేటటువంటి దృక్పథంతోనే మరి ఇతర పార్టీల నుండి కూడా బీసీ సంబంధించిన పార్టీల నాయకులు కూడా ఇన్వైట్ చేస్తున్నారు. కాబట్టి మరి మన బాధ్యత మనం ఆ యొక్క సభకు అటెండ్ అయ్యి దాన్ని జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యతగా మీరందరూ కూడా అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని పార్టీలలో ఉండబడినటువంటి బీసీ సోదరులు మరి యొక్క మన ఆత్మగౌరవాన్ని చాటేటటువంటి సభగా మీరందరూ కూడా భావించి పెద్ద ఎత్తున తరలి వస్తారని ఆశిస్తూ మరి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై బీసీ, జై జై బీసీ.